హాయ్ అండి, welcome back to my channel Amrutha బిందువులు. నేను మీ ప్రియా. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ రోజు మన వీడియో వచ్చేసి చేయూత డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వాళ్ళందరూ బాధపడుతున్నారు కదండి. దానికి సంబంధించి చాలా మందికి అమౌంట్లు జమ అయిపోయాయని కంగారు పడుతున్నారు కదా. ఇప్పటి వరకు ఒక 30 లేదా 40% మాత్రమే జమ అయ్యాయండి. ఒక వీధిలో మనకి 40 మంది పర్సన్స్ ఉంటే బెనిఫిషరీస్ మహా అయితే ఒక 10 మందికి కూడా అయితే అమౌంట్ ఇంకా జమ కాలేదండి. నేనైతే అలా కనుక్కొని అందరినీ ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. మీకు అందరికీ కూడా ఎన్పిసిఐ లింక్ అవన్నీ పాత వాళ్ళకి ఆల్రెడీ 3 టైమ్స్ పడిన వాళ్ళకైతే ఎన్పిసిఐ లింక్ అయ్యే ఉంటుందండి. మీరేమీ కంగారు పడవలసిన అవసరం లేదు. మాకెందుకు పడలేదు వాళ్ళకెందుకు పడిందని అనుకుంటున్నారేమో. బ్యాంక్ అకౌంట్లు అనేది సీరియల్ నెంబర్స్ ఉంటాయండి. అలాగే ఇప్పుడు మనం పేర్లు రాసేటప్పుడు లిస్ట్ రాస్తాం కదండి క్యాపిటల్ లెటర్స్ వారీగా, అలాగే వాళ్ళు కూడా సిరీస్గా వేస్తారు అకౌంట్లో. అందువల్ల వాళ్ళకి ముందు పడుతున్నాయి, మీకు వెనకాల పడుతున్నాయి అంతే. దానికి తోడు ఈ బ్యాంక్కి ఇంత అమౌంట్, ఈ బ్యాంక్కి ఇంత అమౌంట్ అని ఉంటుంది కదా, ఫస్ట్ ఆ బ్యాంకులకి సిరీస్ వారీగా వేస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి అమౌంట్లు పడి మీకు ఇంకా పడలేదు, అంతే తేడా. మీరేం కంగారు పడవలసిన అవసరం లేదు. అమౌంట్ మొత్తం రిలీజ్ చేయలేదు కాబట్టి ఇంకా అందరికీ రాలేదు. ఇంకా 3 డేస్ ఉందండి మనకి. ఈ 3 డేస్ లోపు మొత్తం అందరికీ కూడా కన్ఫామ్గా అమౌంట్ అయితే పడిపోతుంది. ఎందుకంటే కంపల్సరీ లాస్ట్ మినిట్లో ఎవరు చెడ్డ పేరు తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయరు. నెక్స్ట్ ప్రొసీజర్ ఎలా ఉన్నా సరే నేను మొత్తం అందరికీ ఇచ్చే వెళ్ళాను అని చెప్పడానికైనా, లేదంటే ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాను అని చెప్పడానికైనా సరే మన జగనన్న గారు అయితే అమౌంట్ అయితే పూర్తిగా అందరి అకౌంట్లో అయితే వేసేస్తారండి. ఎవరికైతే ఈబీసీ నేస్తం కానీ, అలాగే చేయూతతో పాటు ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేదంటే కనుక విద్యా దీవెన డబ్బులు కానీ ఎవరికైతే పడలేదో వాళ్ళందరికీ కూడా ఈ 3 డేస్ లోపు మొత్తం అందరికీ అకౌంట్లో జమ అయిపోతాయండి. ఎలాగో జగన్ గారు లండన్ నుంచి వచ్చేసారు కాబట్టి మిగిలిన పని కూడా వాళ్ళు పూర్తి చేసే వెళ్తారండి. మీరు ఏం కంగారు పడవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఇంకా మనకి 2000 కోట్ల వరకు ఇంకా ఉందండి పెండింగు. అందువల్లే అందరికీ రాలేదండి. మీరేం కంగారు పడక్కర్లేదు. పక్కింటి ఆవిడకి వచ్చినాయి, ఎదురింటి ఆవిడకి వచ్చినాయి, నాకెందుకు పడలేదు అని కంగారు పడుతుంటే కనుక దయచేసి ఈ వీడియోని చూసి మీరు గుండె ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే అందరికీ అయితే పడలేదు. నేను వీధిలో ఆల్రెడీ అందరినీ కనుక్కొని ఈ వీడియో చేస్తున్నానండి. 40 మంది 50 మంది ఉంటే ఒక 10 మందికి మాత్రమే అమౌంట్ అయితే జమ అయింది. Thanks for watching అండి. మీరైతే టెన్షన్ పెట్టుకోవద్దు. అకౌంట్లోకి 3వ తారీఖు లోపే అమౌంట్లు అయితే జమ అయిపోతాయండి. నేనే వీడియో చేస్తాను మళ్ళీ మీకోసం. Thanks for watching. Video నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.